టీడీపీ అంటేనే బీసీల పార్టీ అని టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చెంచలబాబు యాదవ్ తెలిపారు. కొండాపురం మండలం సత్యవోలు టీడీపీ కార్యాలయంలో టీడీపీ బీసీల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమం ఉదయగిరి నియోజకవర్గం తెలుగు యువత ప్రధాన కార్యదర్శి గద్దె రామకృష్ణ ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా చెంచలబాబు యాదవ్ మాట్లాడుతూ టీడీపీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు నుంచి నేటి చంద్రబాబు వరకు బీసీలకు పార్టీలో సముచిత స్థానం కల్పిస్తున్నట్లు తెలిపారు. అప్పటి నుంచి బీసీలు అంటే టీడీపీ, టీడీపీ అంటే బీసీలు అన్న నానుడి కొనసాగుతుందన్నారు. 5 ఏళ్ల జగన్ పాలనలో బడుగు బలహీన వర్గాల వారు వెనుకబాటుకు గురయ్యారని తెలిపారు. జరగనున్న ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఐక్యంగా టీడీపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కాకర్ల సురేష్ విజయానికి కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు రామిరెడ్డి, మండల కన్వీనర్ ఓంకార్, మండల ఇన్ఛార్జ్ కామేపల్లి సుబ్బారావు, మాజీ సర్పంచ్ గద్దె రాఘవయ్య, బీసీసీఎల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గంజాం రాఘవేంద్ర, కాకర్ల వెంకట్, వేములపాటి మణికుమార్, మందపల్లి మాధవరావు, గద్దె వంశీ తదితరులు పాల్గొన్నారు.
బలహీన వర్గాలు, దళిత వర్గాలతో ఒక సమావేశం ఏర్పాటు చేశాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ అనే అనవాయితీ ఆనాడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి ఈనాటి తరంలో మన నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు కూడా అదే కొనసాగుతుంది. ముఖ్యంగా మేము ఈరోజు బలహీన వర్గాలందరికీ కూడా ఒక వాయిస్ ఇచ్చాము. మనం బలహీన వర్గాలు తెలుగుదేశం పార్టీని దూరం చేసుకోబట్టి ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారం రాబట్టి బలహీన వర్గాలకు అన్ని రంగాల్లో కూడా మనం వెనుకబాటుకు గురయ్యాము. అభివృద్ధిలో కానీ, సంక్షేమంలో కానీ, మన కుల వృత్తుల్లో కానీ, మనం చేసేటువంటి పనుల్లో కానీ అన్నింటిలో మనం వెనుకబాటుకు గురయ్యాం. కాబట్టి ఖచ్చితంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరం కూడా ఈసారి కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీకి మనం మద్దతు ఇచ్చి మన ప్రాంతం నుంచి పోటీస్తున్నటువంటి కాకర్ల సురేష్ గారిని మన ఉదయగిరి శాసనసభ ఎమ్మెల్యే అభ్యర్థిగా, పార్లమెంటు పోటీస్తున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మీరు తెలియజేయడం జరిగింది. అలాగనే ముఖ్యంగా బీసీలకి, ఎస్సీలందరికీ నేను తెలియజేసుకుంటున్నా, ఖచ్చితంగా మీకు అందరికి కూడా ప్రతి గ్రామంలో కూడా గుర్తింపు వచ్చేదానికి మేము కృషి చేస్తాం. మీ అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి మీకు గుర్తింపుతో ముందుకు పోవాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటికి ఈ ఎలక్షన్ కేవలం 18 రోజులు మాత్రమే ఉంది. ఈ 18 రోజుల్లో ప్రతి కార్యకర్త, ప్రతి ఒక్కరు కూడా ప్రతి గడప 3 సార్లు ఒక అవసరం ఉంది. ఈ రాష్ట్రంలో ఈ రాక్షస పాలనను మన పాలనలో అవసరం ఉంది. ముఖ్యంగా ఈ మేకపాటి రాజగోపాల్ రెడ్డి వాళ్ళు ఈ యొక్క మన ఉదయగిరిలో దాదాపు 30-40 సంవత్సరాల నుంచి అధికారం చేపట్టినా కూడా ఇది మన ప్రాంతం యొక్క అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ మన ప్రతులకు రూపురేఖలు మారలేదు కాబట్టి ఖచ్చితంగా ఒక ఉత్సాహవంతుడైనటువంటి సురేష్ లాంటి వారిని మనం గెలిపించుకోవాలా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మనం బలపరుచుకోవాలా. ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ లేకపోతే మన ప్రాంతంలో పరిశ్రమలు లేవు, ప్రాజెక్టులు లేవు, అలాగే ఎటువంటి రాజధాని లేదు. భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదైనా ఉందా అంటే ఒక ఆంధ్రప్రదేశ్గా మారింది. ఈరోజు మనకి మన పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే పక్క రాష్ట్రాలకు పోవాల్సిన పరిస్థితి వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే పరిశ్రమలు వస్తాయి, రాజధానులు వస్తాయి, పోలవరం వస్తాయి, రైల్వే జోన్లు వస్తాయి, అలాగే స్టీల్ ప్లాంట్లు వస్తాయి, అన్ని రకాల అభివృద్ధి అవుతుంది. ఉదయగిరి నియోజకవర్గం కూడా సురేష్ గారు పలు దఫాలుగా హామీ ఇచ్చారు. ఈ ప్రాంతంలో ఒక ఇండస్ట్రీస్కి వచ్చి దాదాపు 10,000 మందికి కూడా ఉద్యోగాలు ఇచ్చే అవకాశాలు మనం చేస్తాము అని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అన్ని రంగాలు మన నియోజకవర్గం ముందుకు పోవాలంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను గెలిపించుకో అవసరం ఉందని చెప్పి మా బడుగు బలహీన వర్గాలకి, ఈ మండల ప్రజానికానికి నేను మీ ద్వారా తెలియజేస్తాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.